అన్నా అన్నా.
ఇప్పుడు వేసుకుంటున్నారు అందరూ. ఓయ్ సతీష్ గారు పెట్టే సతీష్ సతీష్ ఒకసారి అడ్డు.
Ninth B teacher.
నమస్తే
నమస్తే బ్రో. చెప్పండి, ఏమర్థమైందో చెప్పండి. అదేంటి ఫస్ట్ ఏంటి చెప్పండి. అదేంటమ్మా అది? అమ్మా?
ఓకే, ఏం చేయాలి? ఏం రాశారు? వాడుకోవచ్చు. ఏ బ్యాగ్ తీసుకుంటున్నారు? Daily carry bag తీసుకుంటున్నారా? Daily carry bag, plastic bag తీసుకుంటున్నారా? ఇది బ్లాక్ బ్యాగే కదా, డైలీ వాడుకోవచ్చు కదా.
మీరేసారమ్మా? మీరేసారా?
ఎలక్ట్రానిక్.
తమ్ముడు కొద్దిగా వెనక్కి వచ్చారా?
పాడైపోయిన దాన్ని పడేయకుండా దాన్ని ఇళ్లలో ఇప్పుడు
దాన్ని వేరే విధంగా తయారు చేసుకుని వాడాలి.
మళ్ళీ వేరే విధంగా వాడుకోవటం, ఏదన్నా పూల కుండీలా వాడుకుంటారు కొందరు బల్బ్స్ని.
బాటిల్ ఉంది.
ఎవరు టీచర్ ఎవరమ్మా? ఏంటి అనేది ఒకసారి అర్థం కావాలి. బాగా చేశారు యాక్చువల్లీ.
సో ఇది
అర్థం కాలేదు.
ఏదైనా పెయింటింగ్, చార్ట్ అలాంటి తయారు చేసేసి ఒక ఎగ్జిబిషన్ లాగా మీ స్కూల్లో పెట్టేసి అన్ని క్లాసులు చెప్పండి. సైన్స్ ఎగ్జిబిషన్ లాగా దీన్ని కూడా చేయాలి. అప్పుడు ఎవరు తయారు చేస్తారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది బాగుంది కానీ ఇది
మీరే దొక్కేస్తున్నారు.
అందులో రెండు తిడుతున్నారు.
చెప్పండి, ఏం చేశారు?
ఎలక్ట్రానిక్ వేస్ట్, అన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు వేస్ట్గా పడేయడం ఎలక్ట్రానిక్ కంప్యూటర్.
చెప్పండి, ఏమర్థమైంది?
వేశారు కదా, సర్క్యులర్ ఎకానమీ అంటే ఏం
చేస్తున్నాం కదా, ఒక ప్లాస్టిక్ తయారు చేసుకొని ఆ ప్లాస్టిక్ వాడి మళ్ళీ సర్క్యులర్ ఎకానమీ అంటాం. ఏమర్థమైంది మీకు దీంట్లో? మీరు ఏమేశారమ్మా? ఇదేంటి ఈ బొమ్మ ఏంటి?
హరీష్.
అది అక్కడ లేదు మీ పేరు.
హరీష్.
ఏమేశారు మీరు? ఏంటి వేస్ట్? మీరు ఏమేశారో చెప్పండి. ఏమేమి ఉన్నాయో కనుక్కోవాలి కదా వేసేటప్పుడు. ప్రేమ జ్యోతి.
వాటర్ వాడకం తగ్గించాలి. ఇంకా రెడ్యూస్ దాన్ని కూడా తగ్గించాలి వాడకాన్ని. Adopt healthy life ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ ఎంచుకోవాలి.
సస్టైనబుల్.
Sustainable.
ఆ పదం విన్నారు ఎప్పుడన్నా?
సస్టైనబుల్.
ఏంటి సస్టైనబుల్ అంటే? ఎనర్జీ అంటే కరెంట్ ఒకటేనా? ఇంకా ఏమొస్తుంది ఎనర్జీ అంటే? నాలుగో వారం మనము ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ వేస్ట్ ఉపకరణాలకు సంబంధించి వేస్ట్ని ఎలా మనం ఇళ్ళ నుంచి సురక్షితంగా మనం దాన్ని ఎలా వాడాలి, తర్వాత వాటికి సంబంధించి ఎలా మనం బయటపడేయాలి, ఎలా వాటిని వినియోగించుకోవాలి, దాని గురించి ఈరోజు ఒక అవగాహన సదస్సు పెట్టుకున్నాం. ఈరోజు ఈ స్కూల్లో మాధవరావు ప్రభుత్వ బాలికోన్నత స్కూల్లో దాదాపు అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో, తర్వాత స్పెషల్ ఆఫీసర్ మన వీరపాండ్యన్ సార్ నేతృత్వంలో ఇవాళ ప్రోగ్రామ్ చేసుకోవడం, పిల్లలకి అవగాహన కల్పించడం, కొంత వాళ్ళ వైపు నుంచి రంగోలీ పోటీలు, ఎస్ఏ కాంపిటీషన్స్ అనేసి వాళ్ళలో ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేశాం. ఇదే స్ఫూర్తితో ప్రతి మూడవ శనివారం, ప్రతి నెల మూడవ శనివారం ఒక థీమ్ ప్రకారం ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర క్యాంపెయిన్ని సక్సెస్ఫుల్గా కాకినాడలో తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you. మనకి ఆల్మోస్ట్ 49 పోస్టులకు వేకెన్సీ ఉంది. ఇంకా మనకి దాని గురించి శాంక్షన్స్కి అడిగాం మనం ఆల్రెడీ, అందుకే అవుట్సోర్సింగ్లో ఇప్పుడు తీసుకున్నాం. వాళ్ళ చేతనే చేయించాలి. వాళ్ళకి ఏదో ముందు శాలరీస్ పాస్ కొంత పెండింగ్ ఉండింది, ఆ పెండింగ్ శాలరీస్ గురించి ప్రయత్నం చేస్తున్నారు. అది వస్తే ఇష్యూ సెటిల్ అవుతుంది, ఫాలో అప్ చేస్తున్నామండి. ఏరియా అది చెరువులో ఉన్న ఏరియా కాబట్టి దాంట్లో అక్కడ మన రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ కట్టలేకపోయాం ఇప్పటి వరకు. దానికి ఆ ఇష్యూ ఉంది. జగ్గే చెరువుకి మిగతా ఇష్యూకి తేడా ఉంది. సో జగ్గే చెరువుకి సంబంధించి స్పెసిఫిక్గా మనం ఒక టీం వేసి దానికి శానిటేషన్ డ్రైవ్ చేయాలి. అది నెక్స్ట్ వారంలో మీకే డిఫరెన్స్ తెలుస్తుంది.